హలో అండి, welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా చికెన్ బిర్యానీ ఇలా ట్రై చేసి చూసారా? అయితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మనం చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. నేనైతే ఇక్కడ 2 KG chicken and 2 KG rice అనేది తీసేసుకున్నాను. మనం బిర్యానీ చేసేటప్పుడు చికెన్ ఎప్పుడు కూడా చిన్న పీసెస్గా అసలు కట్ చేయకూడదు. చికెన్ పెద్ద పెద్ద లెగ్ పీసులుగా కట్ చేస్తేనే అప్పుడు మాకు బిర్యానీలో ముక్క అనేది బాగా కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ ఒక 2 ఆనియన్స్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని ఒక బాండీలో ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ కూడా ముందుగా కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అది ఫ్రై అవుతున్నప్పుడు పక్కన ఒక బాండీ తీసేసుకొని ఇప్పుడు చికెన్ అంతా కూడా బాగా శుభ్రంగా కడిగేశాక, చికెన్లో కడిగేటప్పుడు నీ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇందులో కొంచెం పసుపు అయినా సరే వెనిగర్ అయినా వేసి కొంచెం చికెన్ అంతా కూడా వాష్ చేసేయండి. అప్పుడు చికెన్లో నీచు స్మెల్ అనేది రాదు. ఇందులో కొంచెం పసుపు, ఇప్పుడు కొంచెం కారం అయితే లైట్గా వేసుకోండి, ఎక్కువ అయితే మరీ ఘాట్ అయిపోతుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసేసుకొని పెరుగు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేసుకోండి చికెన్లో. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ఒక పెద్ద స్పూన్ తీసేసుకొని పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్కి బాగా పట్టించేసేయాలి. ముందుగా చికెన్కి అనేది మనం కుర్మా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి బిర్యానీకి. డైరెక్ట్గా రైస్లోకి చికెన్ అలా వేసేయకుండా మనం ముందుగా కుర్మా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది రుచిగా. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగాక ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాక దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచేయండి. ఇందులోనే ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, ముక్క అనేది కొంచెం బాయిల్ అయిపోయింది. మరీ మెత్తగా అయిపోతే మీకు ముక్క బిర్యానీలో ఆ రైస్లో వేసేసరికి బాగా స్మాష్గా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అలా కాకుండా లైట్గా బాయిల్ అయితే సరిపోతుంది. అది అలా పక్కన పెట్టేశాక ఇప్పుడు బిర్యానీకి ఒక పెద్ద డేక్షా పెట్టేసుకొని ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయాక ఇందులో ఇక్కడ నేను ఒక 4 ఆనియన్స్ తీసేసుకొని ఇలా సన్నగా తరుక్కున్నాను. ఆనియన్స్ ఇందులో చెక్క, లొంగ, ఒక 2 ఇలాచీ వేసేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి మేము.
ఈ ఆనియన్స్ అన్నీ కూడా మాకు మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఈ ఆనియన్స్ అంతా కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ముందుగా బిర్యానీకి ఈ మెయిన్ పాయింట్ ఉంటే చాలండి, బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా ఫ్రై చేసినట్లయితే మాకు బిర్యానీ అనేది అంత టేస్ట్గా రాదు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే ఇక్కడ ఇలా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇది కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి బాగా. ఇప్పుడు ఈ విధంగా అనేది మనకు బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర, అంటే నేను ఇక్కడ ఒక కొత్తిమీర కట్టలో హాఫ్ కట్ట కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ చిన్నది పుదీనా కట్ట తీసేసుకున్నాను. హాఫ్ కొత్తిమీర కట్ట, ఒక పుదీనా కట్ట బాగా శుభ్రంగా కడిగి ఇందులో వేసేసుకున్నాను. ఇదంతా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి, ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ పుదీనా కొత్తిమీర ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇక్కడ నేను ఒక 3 టమాటాలు, పెద్ద సైజ్ టమాటా 3 టమాటాలు తీసేసుకొని ఈ టమాటా ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకొని ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయాక ఇందులో పెరుగు యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకొని పెరుగు ప్యాకెట్ అంతా కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేస్తున్నాను నేను. మనం ఇందులో పెరుగు వేసాం కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చేస్తుంది ఇందులోకి. ఇక్కడ పచ్చిమిర్చి తీసేసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి తీసేసుకొని ఆ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసుకోండి. ఒక పెద్ద సైజ్ లెమన్ తీసేసుకొని లెమన్ రసం అంతా కూడా జ్యూస్ బాగా పిండేసి ఆ లెమన్ జ్యూస్ అంతా కూడా ఇందులో వేసుకున్నాను నేను. అప్పుడే మనకు బిర్యానీ బాగా పుల్ల పుల్లగా బాగుంటుంది టేస్టీగా. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. మీరు ఎంత రైస్ తీసుకున్నారో దానికి డబల్గా వాటర్ యాడ్ చేసేయండి, అంతకు మించి ఎక్కువ వాటర్ వేయొద్దు. ఎందుకంటే మనం ఆల్రెడీ పెరుగులో ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుంది. అండ్ ఇందాక మనం చికెన్ కుర్మాలో కూడా కొంచెం వాటర్ అనేది ఉంటుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేశాక ఒక 5 నిమిషాల పాటు వాటర్ అనేది ఇలా బాగా మరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మరుగుతున్న దానిలో రైస్ అనేది బాగా శుభ్రంగా కడిగి ఇందులో రైస్ అనేది వేసేసుకోండి. బిర్యానీకి ముందుగా బియ్యం నానబెట్టి వేస్తే రైస్ అనేది బాగుంటుందండి.
ఇప్పుడు రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకున్నాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. కొంచెం సాల్ట్ తగ్గినట్లయితే ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట ఇదంతా కూడా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు తీస్తే ఈ విధంగా అనేది కొంచెం కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాకలా చికెన్ బాగా కుర్మా చేసుకున్నాం కదా, ఆ చికెన్ కుర్మా అంతా కూడా ఈ విధంగా అనేది ఇలా వేసేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ గుజ్జు గుజ్జుగా చేసుకోవద్దు, ఎందుకంటే రైస్ చికెన్ అంతా కూడా బాగా స్మాష్గా అయిపోతుంది. లైట్గా ఒకసారి కలిపేసుకోండి మొత్తం కూడా. రైస్ కొంచెం కుక్ అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత ఇది వేసుకోవాలి. మరీ కుక్ అయిపోతే మాకు అంత టేస్ట్ అనేది రాదు. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది మీకు కొంచెం లో ఫ్లేమ్లో అనేది పెట్టేసుకొని ఇది ఒక 5 నుంచి 8 మినిట్స్ వరకు బాగా కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోండి. ఒక 8 మినిట్స్ ఆగాక మూత తీస్తే చూసారు కదా, చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ముక్క కూడా ఇందులో విరగకుండా మంచిగా ఇలా ఇంట్లోనే మనం బాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.